Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భవించి ఏడాదైనా పూర్తి కాకుండానే సంచలనాలు సృష్టిస్తోంది. ఆవిర్భావ సభతోనే టీడీపీ వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించింది. పుంగనూరులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ధీటుగా ఎదుర్కొంటూ సై అంటే సై అంటోంది. బీసీవై పార్టీ అధ్యక్షుడు bode ramachandra yadav స్వయంగా అక్కడ రంగంలోకి దిగడంతో పాటు టీడీపీ యువనేత నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలోనూ బరిలో నిలిచారు. బడుగు, బలహీన, అణగారిన ఇతర వర్గాల్లోని పేదల తడాకా ఏంటో ఆ రెండు పార్టీలకు తెలిసొచ్చేలా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇందులో భాగంగా మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గం బీసీవై పార్టీ అభ్యర్థిగా గురువారం ఆయన అట్టహాసంగా నామినేషన్ వేశారు. పట్టణంలో వినూత్నంగా ఎడ్లబండిపై ర్యాలీగా రిటర్నింగ్ అధికారి కార్యాలయం వద్దకు తరలొచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. దారి పొడవునా ఆయనకు మహిళలు హారతులు పట్టి తిలకం దిద్ది ఆశీర్వదించారు. పలు కూడళ్లలో అభిమానులు గజమాలతో సత్కరించారు. బీసీవై పార్టీ చొరవ, తెగువకు మెచ్చి పలువురు స్థానికులు ర్యాలీలో అడుగులు ముందుకు వేసి మమేకమయ్యారు. అనంతరం ramachandra yadav మీడియాతో మాట్లాడుతూ ఒక్కసారి అవకాశం కల్పిస్తే మీ వాడిగా మీకు తోడుగా ఉంటానని హామీ ఇచ్చారు. రాజధాని ప్రాంత పరిరక్షణ కోసం మంగళగిరి నుండి పోటీ చేస్తున్నానని స్పష్టం చేశారు. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లవుతున్నా పాలకులు రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు ఆయన. రాష్ట్రంలో భ్రష్టు పట్టిన రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేయడమే లక్ష్యంగా బీసీవై పార్టీ స్థాపించామని చెప్పారు. బలహీన వర్గాలకు రాజ్యాధికారం, రాష్ట్ర అభివృద్ధి, అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం రాష్ట్రంలో రాజకీయ మార్పు అనివార్యమని స్పష్టం చేశారు. టీడీపీ, వైసీపీ తీరు వల్ల రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని ramachandra yadav నిప్పులు చెరిగారు. గత తెలుగుదేశం ప్రభుత్వం కానీ ప్రస్తుత వైసీపీ సర్కారు కానీ ప్రజలకు, రాష్ట్ర అభివృద్ధికి చేసింది ఏం లేదని ధ్వజమెత్తారు. ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులు కూడా పాలకుల బాధితులేనని చెప్పారు. ప్రకృతి వనరులను దోచుకోవడమే రెండు పార్టీల నేతలు పనిగా పెట్టుకున్నారని విమర్శించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాల్సిన అవసరం ఉందని అన్నారు. ఇప్పటి వరకు ఈ వర్గాలను ప్రధాన రాజకీయ పక్షాలు పట్టించుకోలేదని తెలిపారు. ఓటు బ్యాంకు రాజకీయాలు చేయటం, కక్ష సాధింపులు, ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెట్టి వేధించడం కళ్లెదుటే కనిపిస్తోందన్నారు. బీసీవై పార్టీకి ఒక్కసారి అవకాశం ఇస్తే అసలైన మార్పు ఎలా ఉంటుందో రాష్ట్రంలో చూపిస్తామని హామీ ఇచ్చారు. తమ పార్టీ రెండు ప్రధాన రాజకీయ పార్టీలు వైసీపీ, టీడీపీలకు సమదూరమని చెప్పారు. అందుకే వైసీపీలో నెంబర్ 2గా ఉన్న పెద్దిరెడ్డిపై, ఇటు టీడీపీలో నెంబర్ 2గా ఉన్న నారా లోకేష్ పై తానే స్వయంగా పోటీ చేస్తున్నానని తెలిపారు. ఇదిలా ఉండగా ఈ నెల 25వ తేదీన పుంగనూరులో కూడా బీసీవై పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయనున్నారు Ramachandra Yadav ఇటీవల విడుదల చేసిన పార్టీ మేనిఫెస్టో సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. ఉద్యోగ ఉపాధి అవకాశాలు, ప్రతి రైతుకు ఉచితంగా ఒక ఆవు, మంగళగిరిలో చేనేత పరిశ్రమకు మరింత ఊతమిచ్చేలా పలు చర్యలు, జాతీయ స్థాయి గుర్తింపు వచ్చేలా భారీ టెక్స్టైల్ పరిశ్రమ ఏర్పాటు, 5 ఏళ్లలో 25,000 మందికి శాశ్వత ఉద్యోగాలు, పతంజలి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ నెలకొల్పడం ద్వారా స్థానికంగా 20,000 మందికి ఉద్యోగ అవకాశాలు, రాజధాని ప్రాంతంలో 25,000 మందికి పక్కా గృహాలు, కుల వృత్తులను ప్రోత్సహించేలా ప్రత్యేక పరిశ్రమల ఏర్పాటు ద్వారా ప్రతి కుటుంబానికి నెలకు కనీసం 20,000 ఆదాయం వచ్చేలా చర్యలు, ప్రత్యేక పారిశ్రామిక వాడ, అన్ని గ్రామాల్లో పక్కా డ్రైన్ల నిర్మాణం, దుగ్గిరాల మండలం రేవేంద్రపాడు వద్ద lift irrigation project, Nidamarru railway gate వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం తదితర హామీలు ప్రజలను ఆకట్టుకుంటున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.